I'm Doctor Prasanna Lakshmi, gynecologist, Mathrutva Hospital, Sainikpuri. మీరు కన్సీవ్ అవుదాం అనుకుంటున్నారా? You want to track your ovulation cycle. Normal ovulation అనేది 14th to 16th day అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఎప్పుడు periods 28 to 30 days cycle ఉంటేనే అప్పుడు 14th to 16th day అని మనం అనుకోవచ్చు. ఇన్ కేస్ ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉంటే ఎలా ట్రాక్ చేయాలి? అప్పుడు ఒక నార్మల్ రెగ్యులర్ సైకిల్ చూసుకుని మీ last date of previous first day of previous cycle, ఈరోజు ఈ సైకిల్ మధ్యలో ఉన్నారు మీరు. నెక్స్ట్ సైకిల్ ఎప్పుడు వస్తుంది? నెక్స్ట్ మంత్ సైకిల్ వస్తుంది కదా, అప్పటి నుంచి బ్యాక్ 14 డేస్ కౌంట్ చేసుకోవాలి. అలా కౌంట్ చేసుకుంటే you will get approximate date of your ovulation. అప్పుడు 2 డేస్ ముందు, 2 డేస్ తర్వాత కూడా ఇంటర్ కోర్స్ పార్టిసిపేట్ చేయగలిగితే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఈ రోజుల్లో చాలా ఓవులేషన్ కిట్స్ జరుగుతున్నాయి, ఎల్హెచ్ కిట్స్. యూరిన్ టెస్ట్ చేసుకుంటే you get 2 lines. 2 lines వస్తే ఎల్హెచ్ లెవెల్ ఎక్కువ ఉందని అర్థం. ఆ పాజిటివ్ వచ్చిన దగ్గర నుంచి 24 to 36 అవర్స్లో ఎగ్ అనేది రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. సో ఆ టైంలో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయాలి. So try to track your ovulation time, but don't stress. Thank you.